ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, తప్పకుండా ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు. నీ పిల్లలు వృద్ధి పొందుతారు, నీ కుటుంబం దీవించబడుతుంది. ఎప్పుడు అంటే అన్ని విషయాల్లో మనం దేవునికి లోబడి వాక్యానుసారంగా మన జీవితాన్ని మలుచుకున్నప్పుడు తప్పకుండా ఆ అభివృద్ధి అనేది నువ్వు చూస్తావు. చూడండి, మనం ఎప్పుడు కూడా మన ఆశ దేని మీద ఉండాలంటే వాక్యం మీద. వాక్యం అంటే దేవుడే కదా. దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకున్నప్పుడు తప్పకుండా నీ ఆశ నెరవేర్చబడుతుంది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతలు 16వ అధ్యాయం 20 వచనం, ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నొందును. దేవునికి స్తుతి కలుగును గాక. దేనికి చెవి ఒగ్గాల? మనము లోక సంబంధమైన మాటలన్నిటికీ చెవి ఒగ్గుతాం, అందరి మాటలు వింటాం, అందరి మాటలు లక్ష్య పెడతాం. అందుకే ఏ విషయంలో కూడా నువ్వు వృద్ధి పొందలేకపోతావు. కానీ ఇక్కడ అంటున్నాడు, ఉపదేశమునకు నువ్వు చెవి ఒగ్గితే, దేవుని మాట లక్ష్య పెడితే, దేవుని వాక్య ప్రకారం నువ్వు ప్రవర్తిస్తే నీ జీవితంలో అనేకమైన మేలు నువ్వు చూడబోతున్నావు. ఇలాగే ఒకసారట కప్ప వెళ్తా ఉంది అడవిలో. అడవిలో వెళ్తా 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 ఉన్నట్టుండి చూసి ఆ గుంట చూడలేదు, గుంటలో పడిపోయింది. ఆ గుంట చాలా లోతుగా ఉందంట. చుట్టూ పైకి కప్పలన్నీ, పైన ఉన్న కప్పలన్నీ అరుస్తూ ఉన్నాయంట. ఈ గుంటలో పడిన ఏ కప్ప ఇంతవరకు బయటికే రాలేదు, నువ్వు పడిపోయావు, ఇక నీ పని అయిపోయిందని పైనుంచి గట్టి గట్టిగా కేకలేస్తా ఉన్నాయి. నువ్వు నీ పని అయిపోయింది, నీ పని అయిపోయింది అని చెప్తా ఉంటే పక్కి లోపల ఉన్న కప్ప పై వాటి చూస్తూ ఉందంట. వాళ్ళు ఆ అరిచే అరుపులకి ఇదేమనుకుంటా ఉందంటే పైకి రమ్మంటున్నారు కదా అని ప్రయత్నం చేస్తూ ఉంది. ఎగురుతా ఉంది, కింద పడతా ఉంది, ఎగురుతా ఉంది, కింద పడతా ఉంది. తన ప్రయత్నం మానకుండా చేస్తా చేస్తా ఒక్క ఊపులో పైకి వచ్చి పడిపోయింది. ఆ పైన కప్పలన్నీ షాక్ అయిపోయాయి. ఏంటి అది రాదనుకుంటే పైకి వచ్చి పడిందే. అసలు వాస్తవం ఏంటంటే లోపల ఉన్న కప్పకు చెవుడంటే, పైన కప్పలు చూసి పైకి రమ్మంటున్నాయి, నన్ను పైకి రమ్మంటున్నాయి అనుకొని బలంగా ప్రయత్నం చేసింది, పైకి వచ్చేసింది. కానీ పైన కప్పలు ఏమంటా ఉన్నాయి, నువ్వు ఎప్పటికీ పైకి రాలేవు, నువ్వు ఎప్పటికీ పైకి రాలేవు అని లోపల ఉన్న కప్పకు చెప్పే మాటకు ఆ చెవిటిది కదా కప్ప, దానికి వినబడలా. నన్ను ప్రోత్సాహపరుస్తున్నాయి, నన్ను బలపరుస్తున్నాయి, నన్ను రమ్మని చెప్తున్నాయని చెప్పి ఈ కప్ప అనుకొని బలంగా ప్రయత్నం చేసింది, పైకి వచ్చేసింది. చాలా మంది నిన్నేం చేస్తారంటే ప్రోత్సాహపరచరు. నువ్వు భక్తిలో ఉండే కొద్దీ నిన్ను బలహీనపరుస్తారే తప్ప, త్రొక్కుతారే తప్ప, భక్తిలో ఉన్న నిన్ను ఎవరు సంతోషపరిచే మాట చెప్పరు, బలపరిచే మాట చెప్పరు, పైకి తీసుకొచ్చే మాట చెప్పరు. ఏం చెప్తారంటే ఆ కప్పలాగా నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉంటారు. కానీ అసలు నిజం ఏంటంటే ఆ కప్పకు చెవుడు ఉండడం వల్ల వాటి మాటలు ఎలా వినిపించాయి, నన్ను బలపరుస్తున్నాయి అనుకున్నాయి. చాలా విషయాల్లో మనం లోక మాటలకు చెవిటి వారి లెక్క వలె ఉండాలి. లోక సంబంధమైన వాటి వినకూడదు. లోక సంబంధమైన వాటి మాటలకు నీ హృదయంలో చోటు ఇవ్వకూడదు. అప్పుడు భక్తిలో నువ్వు ముందుకు సాగుతావు. ఏ గుంటలో పడ్డా కూడా ఈజీగా పైకి వచ్చేస్తావు. ఎందుకంటే నీ హృదయం నిండా ప్రభు మాటలే ఉన్నాయి కాబట్టి. ఏ దానికి చెవి యొగ్గక ఉపదేశానికి మాత్రమే నువ్వు చెవి యొగ్గావు కాబట్టి తప్పకుండా నువ్వు ఏ గుంటలో పడ్డా, ఏ శ్రమలో పడ్డా, ఏ వేదనలో పడ్డా తప్పకుండా పైకి నీకు తీసుకొచ్చి నీకు మేలు చేసే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. ఏ మాటకు చెవి ఒగ్గకు, దేవుని మాటకు మాత్రమే చెవి ఒగ్గి ఆ ప్రకారంగా ప్రవర్తించు. తప్పకుండా నీ జీవితంలో అనేకమైన మేలు నువ్వు చూడబోతు. ఈ ప్రకారంగా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును అన్నావు. ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరూ వాక్యానికి మాత్రమే చోటిచ్చి ఏ మాటలకు చోటు ఇవ్వకుండా, ఏ లోక సంబంధం వాటికి చోటు ఇవ్వకుండా నీ వాక్యం ప్రకారం నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ప్రభు మేలు చేయును గాక. ఆమేన్.